బాబాయ్ బాబాయ్ త్వరగా నిద్రలే గుడిలో ప్రసాదం అయిపోతుంది కొంచెం గుడికి తర్వాత ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్టకి నిప్పడిగాట ఆకలితో నేను చూస్తుంటే మందు నాకెందుకు వెళ్తున్నా గుడికి ప్రసాదం అయిపోయాక వచ్చారండి బాబు మీ గురువు గారు ఎక్కడా ఆయన వల్లే లేట్ అయింది గుడికి వెళ్దాం రమ్మంటే ఇంకా నిద్ర లేవలేదు సరే వస్తా బాబు ఎవరయ్యా నువ్వు లోకల్ పీసీ సార్ మ్యాజిక్ చేస్తున్నా నేనా మనుష రాక్షస గాంధర్వ సకల లోకాలకు ఈ విశాల విషయంలోని సకల జీవరాశులకు కర్మ కారణ కర్మ దేవతను ఈ సమస్త ప్రపంచానికి అధినాథుడను కైలాస నగర ప్రమధగణ పరివేష్టితుడైన పరమేశ్వరునితో చెలగాట మాడిన వాడను యమాగ్రజుడను సాక్షాత్తు శనీశ్వరుడను అయితే ఇక్కడికి వచ్చావు చోరము నేరము కుమార విఘ్నేశ్వరాలయమున ప్రతిష్ఠితములైన నవగ్రహ దేవతామూర్తుల సమక్షమున కాసులు దోసిట పట్టి విఘంగము పోలే వచ్చితివే అన్న ఈ అపరాధము ఎంత అధమమో ఎరుగనేరవా ఏమిటో నువ్వు మాట్లాడుతుందో నాకు ఒక్కటే అర్థం కావటం లేదు కాస్త తెలుగులో మాట్లాడవయ్యా సమస్త దేవ భాషలతో సహా అన్ని భాషలు అన్ని యాసలు గుణించగల గణభాష ప్రవీణుండి ఇదిగో మళ్ళీ నీ భాషనే పలికెదగా లక్ష్మీ విగ్రేసరాలయంలో నా ముందున్న చిల్లర ఎందుకు కాజేశావబాయా ఆకలి తెచ్చుకోవడానికి అయినా కథలని నీ విగ్రహం ముందు చిల్లర పడేస్తే నువ్వేం చేసుకుంటావు మందు కొడతావా మ్యాక్నికెతావా అంత మాత్రాన ఆ చిల్లరేరుకోవడం దొంగతనం కాదా నిజమే అనుకో అయినా అవసరం అదే అదే ఈ పూటకి అవసరం తీరిపోతుంది కదా అనుకున్నావు ఫలితంగా దారుణమైన శని అనుభవించబోతున్నావు అంటే నీ నీడలాగా నీ పాపానికి పరిహారంలాగా నువ్వు చేసిన నేరానికి శిక్షలాగా నీ పడతానా నీ ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూసా పాప నన్ను అండర్ ఎస్టిమేట్ చేయకపోయా నేను ఒరిజినల్ మహాది దేవతలనే గడ్డ గడ్డ గడ్డలాడించిన మన దెబ్బకి ప్రభుత్వాలే కూలిపోయాయి మినిస్టర్లు బ్రేక్ అయిపోయారు నాయకులు షేక్ అయిపోయారు ఆ ఏడిసా నువ్వు నన్ను కాదు కదా నా ఇడ్లీ పచ్చడిలో ఆవగింజను కూడా కొరకలేవు అది ఏమిటబ్బాయా పాన్ పరాకని అమృతంతో చేసిన పలుకులు ఓహో అయితే నాకు కూడా పెట్టు ఇక శని మానుష యుద్ధానికి సిద్ధంగా ఈ రోజు నుంచి ప్రతి గంట ప్రతి క్షణం పగలు రాత్రి అనే భేదం లేకుండా నీ చేత గుంజీలు తీయించి పల్టీలు కొట్టిస్తా చాలే ఊరుగా డాల్డా డబ్బాల గంట నుండి వాయిస్తున్నావు ఒళ్ళు పెరిగిందని సంబరం కాదు పిక్కలు పడే పాట్లు చూడమని ఈ రోజు నుంచి నా దాడి మొదలవుతుంది తొడగొడతావో పడగొడతావో చూద్దాం కాసుకో మానవేశ్వర నమస్తే నమస్తే థ్యాంక్ యూ సార్ నేను అడిగే ప్రశ్నలన్నిటికీ టగడగా సమాధానం చెప్పాలి మహాత్మా గాంధీ గారు ఏ ఊర్లో పుట్టారు టగడగా చెప్పండి టకటక చెప్పాలంటే పోర్బందర్ లో పుట్టారు నిజమేనా వెరీ గుడ్ వెరీ గుడ్ ఇప్పుడు ఆంధ్రదేశానికి మొదట రాజధాని ఏది కడగా చెప్పండి చెప్పాలంటే కర్నూలు నిజమే కదా నిజమే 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 ఇప్పుడు చెప్పండి ఆంధ్రప్రదేశ్ ఏ పంటకు ప్రసిద్ధి చెప్పండి పొగాకు నిజమే కదా ఏమిటయా సమాధానాలు చెప్పి నిజమే కదా నిజమే కదా నన్ను అడుగుతున్నావు నాకు సమాధానం లేదు ఆయన సారీ సార్ ఇంటర్వ్యూ చేసేది మీరే కదా ఇంకో ప్రశ్న అడగండి టకటకా సమాధానం చెప్తాను తెలుగు కంద కాలువా తమిళనాడుకి ఎప్పుడు చేరుతుంది తెలుగు గంగ తమిళనాడుకి చెప్పాలి తెలుగు తెలుగు చెప్పాలి అబ్బాయా ఎప్పుడు చేరుతుంది అబ్బాయా ఇంకేం చేరుతుంది శనిలాగా నువ్వు తగిలితే నాకు పట్టినట్టే పంజాబ్కి తమిళనాడుకి ఒకటేమిటి ఇండియా మొత్తానికి నీ పరమశని పట్టబట్టే దేశ పరిస్థితి మూడు బంధులు ఆరు మద్దతులు అయిపోయింది నన్ను ఇచ్చాం ప్యూన్ సార్ శని పర్వాలేదు సార్ పరమ శని అంటూ టగటగా తిట్టాడు అది అది నాకు వినపడింది ప్యూన్ వీడిని టెకటకాయ ఇచ్చి బయటికి సార్ రోజు రోజుకి కళలు బతికే తప్ప నిజ జీవితంలో నేను ఉద్యోగస్తుని కాలేనా చిల్లర లక్ష్మీదేవి లాంటి ఆ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే నేను ఇంటి పట్టిన